రామబాణం(మణిపూసలు). రచన వడిచర్ల సత్యం, గానం మెట్లకుంట రాములు. శతాబ్దాల కోరిక నెరవేరెను నేడిక, అయోధ్యలో రాములల్ల ప్రతిష్టనే చూడిక. సత్యవాక్కు పాలకుడు సకల జనుల ప్రేమికుడు, రఘురాముడే ధర్మానికి యుగయుగాల వారసుడు. రామ రామ రామయన్న రామచిలుక ధన్యమన్నా, నిస్వార్థపు సేవతోనే మోక్షఫలం దక్కునన్నా. దేశభక్తి విరుస్తుంది, జాతీయత మెరుస్తుంది, రాముడర్థమైతే నీకు ధర్మమంటే తెలుస్తుంది. జన్మభూమి కన్న మిన్న జగతిలోన లేదురన్నా అని చాటిన శ్రీరాముడే అందరికాదర్శమన్నా, అందరికాదర్శమన్నా.